హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఒక వీడియో పెట్టాలనుకున్నాను. ఆ మధ్య ఒక షార్ట్ పెట్టాను కదండి, బీచ్ దగ్గర బ్యాక్ సైడు ఒక సంక్రాంతికి ఒక ఎగ్జిబిషన్ లాంటిది పెట్టారు. మేము చూద్దామని వెళ్ళాము. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి నైట్ 10 వరకు ఉంటుందంట. లోపల మాత్రం నేను చూపిస్తున్నానండి, బయట లొకేషన్ అంతా నేను చూపించలేదు. అది వేరే వీడియో తీసి నేను పెడతానండి. ఇది లోపల మనకి కాశ్మీర్ సెట్ వేసారండి. కాశ్మీర్ సెట్ లోపల కాశ్మీర్లో ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి చూద్దామని చెప్పేసి మేము వెళ్ళామండి. మనిషికి 100 రూపీస్ తీసుకున్నారు టికెట్. మేము లోపలికి వెళ్ళాము చూడటానికి. ఈ కాశ్మీర్ చూడటానికి మటుకు బాగుందండి. మనం కాశ్మీర్ వెళ్ళి మనం చూడలేం కదా. ఇది ఈ మధ్యనే తయారు చేస్తున్నారటండి, పూర్తిగా ఏం తయారు అవ్వలేదు, ఇంకా వర్క్ అవుతుంది. లోపల నుంచి మనకి ఫోటో షూట్ చేసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి లుక్ చాలా బాగుందండి. మేము ఇంకా సరిగ్గా తీయలేదు. ఆ రోజు ఎక్కువ మంది జనం కూడా రాలేదండి. మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి రాలేదు. ఈవినింగ్ అయితే వస్తారంట. మేము లోపల చూడండి, కాశ్మీర్లోని మంచు కొండలు ఎలా ఉంటాయో చూడండి, అలాగే ఉన్నదండి సెట్టు. అటు గ్లాసు ఇటు గ్లాసు పెట్టి లోపల చూసారా శాండీ, ఈ గ్లాస్ బ్యాక్ సైడ్ అండి ఈ శాండీస్ అంతా తయారు చేశారు. మనకి గ్లాసు లోపటి నుంచి తీసుకోవడానికి చాలా బాగుంది లుక్. చూడండి, వర్క్ అవుతుంది, చేస్తున్నారు చూసారా. ఇదైతే మటుకు చూడటానికి మటుకు బాగుందండి. ఇంకా అక్కడైతే మటుకు ఏమి చూడటానికి ఇది ఒక్కటి తప్ప ఇంకేమీ లేదండి. ఎగ్జిబిషన్ లాంటిది ఉంది, అది షాపులు తీయలేదు. మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కనుక షాపులు తీయలేదు. ఈవినింగ్ అయితే తీస్తానన్నారు. మేము అంతవరకు ఉండలేదు. ఇది ఒకటి చూసుకొని మేము వచ్చేసాం. చూడండి, ఈ కాశ్మీర్లోని అలా ఉంటుంది చూడండి, వుడ్తో కట్టారండి ఇదంతా. హౌసెస్ లాగా ఉన్నాయి. ఆ హౌసెస్లో ఉంటారంట కాశ్మీర్లో అయితే, అలా ఉంటారంట. చాలా బాగుంది. ఇంకా ఏసీలన్నీ తయారు చేస్తారు. అంతా తయారైన తర్వాత ఏసీలు అవి పెట్టి కూల్గా ఉండేటట్టు అక్కడ ఫీల్ రావడానికి తయారు చేస్తున్నారు. ఇప్పుడైతే మటుకు పెద్దగా ఏం పెట్టలేదు, ఇంకా వర్క్ అవుతుంది కాబట్టి. చూసారా సీనరీస్ వెనకాతల మటుకు చాలా బాగున్నాయండి. ఇక యాపిల్స్ అంటే కాశ్మీర్లో యాపిల్ ఫేమస్ కదా, యాపిల్స్ ఆ మంచు కొండలు కరిగి వాటర్ పడేటట్టు మనకి చూపిస్తుంది. అక్కడ ఇలాగా పడుతుందని చెప్పేసి ఆ లుక్ రావడం కోసం అలాగా పడేటట్టు మనకి చూపిస్తున్నారండి. చాలా బాగుంది చూడటానికి మటుకు, ఫొటోస్కి చాలా బాగుంది. చూసారా వుడ్తో కట్టారండి ఈ హౌస్, చాలా బాగుంది. చూసారా ఈ వాటర్ ఫాల్స్ లా ఉన్నదండి ఇక్కడ వాటర్ పడటం. ఇదంతా కరిగి పడి మనకి మీకు వుడ్ బ్రిడ్జి కూడా అక్కడ దాని మీద వుడ్ బ్రిడ్జిలా కట్టారండి. వాటర్ పడే దగ్గర వుడ్తోని చిన్న బ్రిడ్జిలా కట్టారు చెక్కలతోటి. చూడండి అగో చూపిస్తాను. ఇగోండి ఈ చెక్కలతోని కట్టారు. దీని కింద నుంచి ఈ పడే వాటరు ఆ కింద నుంచి మనకి ఇటువైపుకి మనకి ఇలాగ అంటే మంచు కరిగి ఇలాగా వెళ్తుందండి. అక్కడ అలాగే వాటర్ అలాగే వెళ్తుందండి మంచు కరిగి కాశ్మీర్లో. అలానే ఇక్కడ కూడా తయారు చేశారు అలాగా. చాలా బాగుంది చూడటానికి. ఎవరైనా మీకు వెళ్ళే అవకాశం ఉంటే కంపల్సరీ వెళ్ళి ఒకసారి చూడొచ్చు. నేను బయటది ఏమి తీయలేదు, తీసాను కాకపోతే పెట్టలేదు. బయటదంతా మీకు ఎంట్రన్స్ ఎలా బయట ఎలా ఉందో లుక్ ఒకసారి మీకు కూడా అది వీడియో పెడతాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉందో మాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా హౌసెస్ చూడటానికి లోపల బాగుంది. ఇది ఇక్కడ జలకన్య కూడా తయారు చేస్తారంట. జలకన్య కూడా ఉంటుంది అన్నారని చెప్పేసి మేము వచ్చాం ఫ్రెండ్స్. జలకన్య అంటే ఇంకా తయారవ్వలేదు, తయారవుతుంది. అయ్యేటప్పుడు పెడతారు, 4 గంటలకు పెడతారు ఉండండి అది ఇది అన్నారు. కానీ అక్కడ చాలామంది అంటున్నారు. ఇది వుడ్ బ్రిడ్జి అండి. వుడ్ బ్రిడ్జి దగ్గర హౌస్, వుడ్ హౌస్. దీని దగ్గర ఫోటోలు తీసుకోవడానికి గట్టా చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కి ఫొటోస్ దిగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మేము కూడా ఎక్కి ఫొటోస్ దిగాము. వీడియో కనుక వీడియో తీసుకున్నాం, ఫొటోస్ కూడా దిగాము. ఆ జలకన్య పెట్టలేదు. Bye friends.